Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన ఆడవాళ్ళందరికీ కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి సరికొత్త ఐడియాలతో ఇంకా సులువుగా ఉండేటటువంటి చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందు తీసుకువచ్చానండి. ఈ వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నారనుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనే టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు మనకి కళ్ళమటి నుంచి ఎక్కువగా నీళ్ళు అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదా. అందులో అంటే ఉల్లిపాయలు ఎక్కువగా మనకి పవర్ ఉందనుకోండి, చాలా ఎక్కువగా కళ్ళు అనేవి మండుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు కళ్ళు మంట పట్టకుండా తర్వాత ఉల్లిపాయల మీద పైపొట్టు అనేది ఈజీగా రావడానికి ఒక చిన్న చిట్కా ఉందండి. బౌల్ తీసుకుని అందులో మనం సగం వరకు కూలింగ్ వాటర్ వేసుకోవాలండి. మనం ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్తో వాటర్ పెట్టుకుంటాం కదా, ఆ వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఐస్ ట్రేలలో వాటర్ పోసుకుని ఐస్ కోసం పెట్టుకుంటూ ఉంటాం కదా డీప్ ఫ్రీజర్లో, వాటిని కూడా ఒక నాలుగు ముక్కలు వేసుకోవచ్చండి. ఇలా కూలింగ్ వాటర్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయలు అనేవి మనకి తరిగినప్పుడు కళ్ళమట నుంచి నీళ్లు రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా ఉల్లిపాయల మీద పై పొట్టు అనేది చాలా ఈజీగా కూడా వలుచుకోవచ్చండి. మనము ఉల్లిపాయలు కట్ చేయాలి అనుకున్నప్పుడు ఒక పది నిమిషాల పాటు మాత్రము ఈ వాటర్లో కనుక నానబెట్టి మనం కనుక ఉల్లిపాయలు కనుక కట్ చేసినట్లయితే మనకి కళ్ళు అనేవి మండకుండా ఉంటాయండి. ఇలా మనము ఎన్ని ఉల్లిపాయలైనా సరే మనము ఈజీగా ఇలాగ కట్ చేసుకోవచ్చండి. ఎన్ని కేజీలు ఉల్లిపాయలైనా సరే ఇలా తరిగామనుకోండి మనకి కళ్ళమట నీళ్ళు రాకుండా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్నాం కదండి, ఉల్లిపాయలు కట్ చేసిన వాటర్ అనేది మనం ఇలా మొక్కల్లో కనుక పోసినట్లయితే మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయండి. వాటిల్లో ఏవైనా చీడపీడలు ఇలాంటివి ఏవైనా ఉంటే కూడా పూర్తిగా పోతాయండి. ముఖ్యంగా గులాబీ మొక్క కనుక పోసినట్లయితే గులాబీ పూలు అనేవి చాలా బాగా పోస్తాయండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలా శారీస్ మీద బ్లౌజులు వేసుకున్నప్పుడు మనకి బ్లౌజులు అనేవి భుజాలు ఎక్కువగా జారిపోతూ ఉంటాయి. ముఖ్యంగా మనము ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్లౌజులు అనేవి ఎక్కువగా జారిపోయినప్పుడు మనకి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కదా. అంతేకాకుండా ఫంక్షన్స్ అప్పుడు మనము పిల్లలకు కూడా ఓణీలు అవి వేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ బ్లౌజులు అనేవి ఎక్కువగా జారిపోతూ ఉంటాయి. అలా జారిపోయినప్పుడు చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా సింపుల్ టిప్ను ట్రై చేశారనుకోండి, భుజాలు అనేవి జారకుండా అప్పటికప్పుడు మనము బయటికి వెళ్ళి టైలర్స్ దగ్గర ఎలాంటి కుట్టు వేయించుకోకుండా ఆ టైంకి మనము బ్లౌజ్ని ఇలా సెట్ చేసుకోవచ్చండి. ఇలా బ్లౌజ్కి లోపల భాగంలో భుజం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర మనము డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని ఇలా చిన్న ముక్కను కట్ చేసి ఆ భుజం కుట్టు దగ్గర అంటించామనుకోండి, ఇలా రెండు వైపులా కుట్టు దగ్గర డబుల్ సైడెడ్ గమ్ టేప్ని ఇలా చిన్నగా ముక్కను అంటించి తర్వాత దాని మీద ఎల్లో పేపర్ ఉంటుంది కదండి, ఆ పేపర్ తీసేసి మనం లోపల వేసుకున్నటువంటి ఇన్నర్స్ ఉంటాయి కదా, ఆ ఇన్నర్స్ కనుక ఇలా గమ్మును అంటించామనుకోండి ఆ భుజం అనేది మనకి జారకుండా ఉంటుందండి. మనకి ఫంక్షన్కి వెళ్ళొచ్చే వరకు కూడా మనకి బ్లౌజ్ అనేది భుజం మీద నుంచి కిందకి జారకుండా ఉంటుంది. చీర కట్టుకునే ప్రతి మహిళ ఇంకా ఓణి వేసుకునే పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అప్పటికప్పుడు మనము బ్లౌజ్ అనేది సెట్ చేసుకోవాలంటే మనకి కుట్టు వేసుకోవాల్సి ఉంటుంది కదా, అలా కుట్టు వేయకుండా ఇలా ఈజీగా సింపుల్గా మనము బ్లౌజ్ అనేది సెట్ చేసుకోవచ్చండి.
ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి. నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న స్పాంజ్ ముక్కను తీసుకోవాలండి. ఇది పది రూపాయల స్పాంజ్లు ఉంటాయి కదా, స్పాంజ్లో ఒక చిన్న ముక్కను కట్ చేసి తీసుకున్నాను నేను. ఇలా ఇప్పుడు దీనికి డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదండి, ఆ టేపుని ఒక చిన్న ముక్కను కట్ చేసి ఇలా స్పాంజ్ కంటించుకున్నానండి. ఇప్పుడు ఇది ఎందుకు వాడతామంటే, డోర్ని తీసినప్పుడు ఇలా డోర్ అనేది వెనక భాగం నుంచి గోడకు అనేది తగులుకొని మనకి ఎక్కువగా శబ్దం చేస్తూ ఉంటుంది కదా. అంతేకాకుండా గోడకు కూడా తగిలి గోడ అనేది ఎంతో కొంత పెచ్చులు అనేవి రాలుతూ ఉంటాయి కదా. అలా కాకుండా మనం తయారు చేసుకున్నాం కదండి స్పాంజ్ అనేది, ఇలా గోడకు కనుక ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనకి ఎక్కడైతే డోర్ అనేది గోడకు తగులుతుందో ఆ ప్లేస్లో కనుక ఇలా మనం తయారు చేసుకున్నటువంటి స్పాంజ్ని కనుక ఇలా అంటించామనుకోండి, తర్వాత మనము తలుపు వేసినప్పుడు కూడా ఇలా డోర్ అనేది వెళ్ళి ఆ స్పాంజ్కి తగులుతుందండి. డోర్ అనేది సౌండ్ రాకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా గోడ కూడా డ్యామేజ్ కాకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి. నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము పుచ్చకాయ జ్యూసు తీయాలనుకున్నప్పుడు ఇలా పుచ్చకాయను కట్ చేసి మిక్సీలో వేసి అదంతా వడకట్టి పుచ్చకాయ జ్యూస్ అనేది తీస్తూ ఉంటాం కదా. ఇలా తీయాలనుకున్నప్పుడు మనకి టైం అనేది చాలా ఎక్కువసేపు అనేది పడుతుంది కదా. అలా కాకుండా ఇలా సింపుల్ మెథడ్లో కనుక పుచ్చకాయ జ్యూస్ను తీసారనుకోండి, టైం అనేది మనకి చాలా వరకు సేవ్ అవుతుందండి. అంతేకాకుండా మనం ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా పుచ్చకాయ జ్యూస్ అనేది తీసుకోవచ్చండి. లేదండి, మనం ఇలా పుచ్చకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటాం కదా, ఇలా కట్ చేసుకున్నటువంటి ఒక్కొక్క పీస్ని మన ఇంట్లో ఇలాగా గరిటెలు ఉంటాయి కదా, అంటే మనకి ఇలాగా అప్పడాలు వేయించుకోవడానికి, లేదంటే గారెలు, లేదంటే వంటలు ఇవి చేసుకున్నప్పుడు ఇలాంటి గరిటెలు అనేవి వాడతాం కదా. ఇలాంటి గరిటెను ఒక దాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా పుచ్చకాయ ముక్కను పట్టుకుని ఇలా గరిటెని వెనక భాగానికి తిప్పి మనము పుచ్చకాయ ముక్కను కనుక ప్రెస్ చేసామనుకోండి, మనకి పుచ్చకాయ జ్యూస్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. అంతేకాకుండా మనకి ఇలాంటి చిల్లులు గరిటెలు పెద్దవి ఉంటాయి కదండి, కొద్దిగా అప్పకల్ లాంటివి, వాటి మీద కూడా మనం ఇలా ట్రై చేసామనుకోండి మన పని అనేది ఇంకా సులువు అవుతుందండి. ఇక్కడ మీకు నచ్చినట్లుగా మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో ఆ గరిటె మీద ఇలా ట్రై చేసి చూడండి. పుచ్చకాయ జ్యూస్ అనేది చాలా ఈజీగా తీసుకోవచ్చండి. ఇలా మనకి జ్యూస్ అంతా కూడా వడకట్టకుండా అలా కనుక తాగినట్లయితే మనకి శరీరానికి ఎంతో కొంత పోషకాలు అనేవి వస్తాయండి. ఎక్కడైనా ఒక్కొక్క చిన్న చిన్న గింజలు ఉంటే కనుక వాటిని సెపరేట్ చేసేసి మనము అలాగే పుచ్చకాయ జ్యూస్ని తాగేసేయచ్చండి. కష్టపడకుండా మనము సింపుల్గా ఈజీగా ఇలా చిన్న టిప్పుతోటి మనము పుచ్చకాయ జ్యూస్ అనేది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ వీడియోలో మీరే చూస్తున్నారు కదా, సింపుల్గా రెండే రెండు నిమిషాల్లో పుచ్చకాయ జ్యూస్ అనేది తీసుకోవచ్చండి. టిప్పు కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలాంటి రీఫిల్ ప్యాకెట్స్ అనేవి మనకు ఇప్పుడు చాలా వరకు ఎక్కువగా వస్తున్నాయి కదా. వీటిలో ఇలాంటి సాస్ ప్యాకెట్లు కానీ లేదంటే ఇలా మైనీస్ ప్యాకెట్లు కానీ ఏవైనా ఖాళీ అయిపోయినప్పుడు మనం వేస్ట్ అని పారేస్తాం కదా. అలా పారేసేటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలాంటి ప్యాకెట్ని ఒక దాన్ని తీసుకున్న తర్వాత అందులో మనకి వాటర్ని పట్టుకోవాలండి. ఇలా మొత్తం అంతా వాటర్ ఫిల్ చేయాలి. వాటర్ ఫిల్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాగ్ని మనము డీప్ ఫ్రీజర్లో పెట్టామనుకోండి, ఒక పది గంటల తర్వాత చూసినట్లయితే మనకి వాటర్ అంతా కూడా గట్టిపడిపోతుందండి. అంటే ఒక ఐస్ బ్యాగ్ లాగా తయారవుతుంది. ఇప్పుడు ఇది మనం ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలామందికి మోకాళ్ళ నొప్పులు అనేవి వచ్చేసి చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాగే స్కూల్కి వెళ్తున్న పిల్లలైతే ఆటలాడుతూ ఉంటారు కదా, ఈ ఆటలాడినప్పుడు వాళ్ళు పడిపోతూ ఉంటారు. అలా పడిపోయినప్పుడు ఎక్కడో ఒక దగ్గర చెయ్యి కానీ కాలు కానీ నొప్పి పెడుతూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా మనము ఇలా ఐస్ బ్యాగ్ను రెడీ చేసుకున్నాం కదా, ఈ బ్యాగ్తో కనుక ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో ఆ నొప్పుల మీద ఇలా వీడియోలో చూపించినట్లుగా నేను ఇక్కడ చేతి మీద చేసి చూపిస్తున్నానండి. మీకు ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో ఆ ప్లేస్లో కనుక మీరు కనుక ఈ ఐస్ బ్యాగ్ ఉంటుంది కదా, దీంతో కనుక మనము కాపడం పెట్టుకున్నామనుకోండి మనకి నొప్పులు అనేవి చాలా వరకు తగ్గుతాయండి. వీటి కోసం ప్రత్యేకంగా మనము బ్యాగులు అనేవి బయట కొనకుండా ఇలా సింపుల్గా దొరికే మన ఇంట్లోనే దొరుకుతాయి కదా, ఇలాంటి బ్యాగులు అనేవి వచ్చినప్పుడు పారేయకుండా ఇలా కనుక రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి మనకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఇలా నొప్పులు కానీ లేదంటే చేతులు బెణకడం కానీ అలాంటివి వచ్చినప్పుడు ఇలా బ్యాగ్ తీసుకుని ఈజీగా పెట్టుకోవచ్చండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇలాంటి నెట్ బ్యాగ్స్ అనేవి మనం ఏదైనా ఫ్రూట్స్ కానీ లేదంటే వెజిటబుల్స్ కానీ తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, ఈ నెట్ బ్యాగ్స్ అన్నీ కూడా మనం వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. మనము వెల్లుల్లిపాయలు ఒక్కొక్కసారి చాలా ఎక్కువ మొత్తంలో తెచ్చుకుంటాం కదా, ముఖ్యంగా మనము ఇలా పచ్చళ్ళు పట్టుకోవాలనుకున్నప్పుడు లేదంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి చేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు మనం వెల్లుల్లిపాయలు అనేవి ఈ ప్యాకెట్లో వేసేసి అంటే ఇలా నెట్ బ్యాగ్లో వేసి మనం కనుక ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వెల్లుల్లిపాయలు చాలా ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటాయండి. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలాంటి బాక్సులు అనేవి మనము ఇలా ఏదైనా ఆర్డర్ చేసుకున్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, ముఖ్యంగా మనకి ఇలాంటి బాక్సులు మనము టీ పొడి కొన్నప్పుడు లేదంటే ఇలాంటి ఏవైనా గ్రోసరీ ఐటమ్స్ కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ బాక్సులు కూడా మనం వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా చిన్న బాక్సులు వచ్చినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా బాక్స్ని తీసుకొని దానికి పైన ఉండేటటువంటి క్లోజ్ చేసుకోవడానికి మనకి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు వాడతామంటే మనం కిచెన్లో చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, ముఖ్యంగా మనకి ఫోర్కులు కానీ ఫోర్క్ స్పూన్లు కానీ లేదంటే చిన్న చిన్న స్పూన్లు కానీ ఇలా చిన్న బ్రష్లు కానీ మనం క్లీనింగ్ పర్పస్గా వాడే అన్నీ కూడా ఇందులో పెట్టుకుని ఒక పక్కగా పొయ్యిగట్టు దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, మనం తీసుకుని వాడుకోవడానికి చాలా అందుబాటుగా ఉంటుందండి. అంతేకాకుండా ఇలా ఏవైనా సరే మనకి కాఫీ పౌడర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అలాంటివి, ఇంకా మనకి సూప్ చేసుకోవడానికి ప్యాకెట్స్ ఉంటాయి కదా, అలాంటి చిన్న చిన్న ప్యాకెట్లు, ఇంకా మనకి సాస్ ప్యాకెట్స్ అన్నీ కూడా ఈ బాక్స్లో వేసి ఒక పక్కగా ఇలా మనం అల్మర్లో పెట్టుకున్నట్లయితే మనకి చూడటానికి కూడా చిందరవందరగా లేకుండా కూడా నీట్గా కూడా ఉంటుందండి కిచెన్ అనేది. తర్వాత ఇదే బాక్స్ని మనము ఇంకొక రకంగా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇలా మనకి డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, టేప్ని ఇలాగా ఈ బాక్స్కి వెనక భాగంలో అంటించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ బాక్స్ని మనము బాత్రూంలో కనుక అంటించుకున్నట్లయితే మనకి స్నానం చేసినప్పుడు ఒక్కొక్కసారి ఇలా చిన్న చిన్న షాంపూ ప్యాకెట్స్ అవి కట్ చేసి వాడుకుంటూ ఉంటాం కదా, ఆ ప్యాకెట్స్ అన్నీ కూడా ఇలాంటి బాక్స్లో వేసుకోవచ్చు. లేదంటే మనం స్నానం చేసినప్పుడు ఇలా చిన్న చిన్న క్లిప్పులు కానీ లేదంటే సైడ్ పిన్స్ కానీ తీసి అక్కడ ఇక్కడ మనం పెట్టేస్తూ ఉంటాం కదా, అలా పెట్టకుండా ఇలా బాక్స్లో వేసుకున్నాం అనుకోండి మనకి బాత్రూమ్ కూడా చాలా నీట్గా కూడా ఉంటుందండి.
టిప్ కనుక యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి రీఫిల్ ప్యాకెట్స్ అనేవి మనకి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. ముఖ్యంగా సాస్ కానీ లేదంటే ఏదైనా డిటర్జెంట్ లిక్విడ్ వాష్లు కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా మనం వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను సాస్కి వచ్చినటువంటి ప్యాకెట్ను ఒకదాన్ని తీసుకున్నానండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా సాసు ప్యాకెట్ పై భాగాన మూత భాగం ఎక్కడి వరకు అయితే ఉందో ఆ భాగాన్ని ఇలా కట్ చేయాలి. తర్వాత మిగిలిన ప్యాకెట్ భాగం ఉంది కదా, ఆ భాగాన్ని మనం ఇలాగా త్రిభుజాకారంలో ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత మనకి వెనుక భాగం ఉంటుంది కదండి, ఆ వెనుక భాగాన్ని అలాగే వదిలేసి ఇలా ప్యాకెట్కి ముందు భాగం ఉంటుంది కదా, ఆ ముందు భాగాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా అలా త్రిభుజాకారాన్ని ఇలా కట్ చేసి తీసేయాలండి. తర్వాత ఇప్పుడు ప్యాకెట్కి వెనుక భాగం ఉంది కదండి, ఆ వెనుక భాగానికి ఒక చిన్న హోల్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇలా గోడకు తగిలించుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక చిన్న హోల్ పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనకి ఎందుకు ఉపయోగిస్తామంటే మనము కిచెన్లో ఇలా చిన్న చిన్న తేలిగ్గా ఉండేటటువంటి గరిటెలు అనేవి, చెక్క గరిటెలు కానీ ఇలా స్పాచ్లా కానీ లేదంటే ఇలా తేలిగ్గా ఉండేటటువంటి టీ వడపోసుకునేవి కూడా మనము ఎక్కువగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలా తేలిగ్గా ఉండేటటువంటి వాటిని ఇలా మనం తయారు చేసుకున్నటువంటి ప్యాకెట్లో వేసి మనం కనుక గోడకు తగిలించుకున్నామనుకోండి, మనం తీసుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తర్వాత మనకి ఇల్లు కూడా చాలా నీట్గా కూడా ఉంటుంది. కిచెన్ అనేది మనకి ఎక్కువగా స్పేస్ అనేది ఆక్రమించకుండా కూడా ఉంటుంది. టిప్ కనుక యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనలో చాలామంది మీ ఫంక్షన్లకి కానీ లేదంటే ఏదైనా చిన్న చిన్న బర్త్డే పార్టీలప్పుడు ఇలాగా మేకప్ వేసుకుంటూ ఉంటాం కదా. ఈ మేకప్ వేసుకున్న తర్వాత ఈ మేకప్ అనేది రిమూవ్ చేయడానికి మనము ఏదైనా క్లాత్ కానీ లేదంటే దూదుతో కానీ తుడిచేస్తూ ఉంటాం కదా. అలా తుడిచినప్పుడు మనకి మేకప్లో ఉండేటటువంటి కెమికల్స్ ఉంటాయి కదా, ఆ కెమికల్స్ అనేవి ఎంతో కొంత మన స్కిన్ మీద ఉండిపోయి అవి ఎంతో కొంత ఎఫెక్ట్ అనేవి చూపిస్తాయండి. అలాగే మనం మేకప్ రిమూవ్ చేసేటప్పుడు సరిగ్గా మేకప్ కనుక రిమూవ్ చేయకపోతే మనకి అందులో ఉండే కెమికల్స్ మన చర్మానికి ఎంతో కొంత హాని అనేది చేస్తాయండి. అలా కాకుండా మేకప్ అనేది మేకప్ రిమూవర్ లేకుండా ఈజీగా మనం సింపుల్గా రిమూవ్ చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. మన ఇంట్లో వ్యాజ్లైన్ ఉంటుంది కదా, ఆ వ్యాజ్లైన్ కొద్దిగా తీసుకునేలాగా కాటన్ మీద అప్లై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ కాటన్ని మనం ఇలాగా ఈజీగా మేకప్ రిమూవ్ చేయడానికి ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని ప్రోడక్ట్స్ అనేవి ఉపయోగించి చేతి మీద చూపిస్తున్నాను చూడండి. అలాగే మీరు ఇలా ఫేస్ మీద కూడా రిమూవ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇదే పద్ధతిలో మనము ఇలాగే మేకప్ వేసుకున్నప్పుడు ఒక సింపుల్ పద్ధతిలో కూడా మనము మేకప్ అనేది ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అదేంటంటే మన ఇంట్లో కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనెను కూడా ఇలాగా కొద్దిగా కాటన్ తీసుకుని దాని మీద ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు డ్రాప్స్ అయితే సరిపోతుంది. తర్వాత ఇలా మనం ఎక్కడైతే మేకప్ అనేది వేసుకున్నామో ఆ మేకప్ వేసుకున్న ప్లేస్లో ఇలా కాటన్తో కనుక ఇలా కొద్దిగా రుద్దినట్లయితే మనకి మేకప్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. మేకప్ వేసుకునే వాళ్ళందరూ కూడా ఈ చిన్న సింపుల్ టిప్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి, ఎంత బాగా యూజ్ అవుతుంది అనేది మీరే గమనిస్తారు. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము కిచెన్లో ఇలాగా స్టీల్ స్క్రబ్బర్ని ఎక్కువగా మనకి జిడ్డు పట్టిన గిన్నెలు కానీ లేదంటే ఏదైనా మాడిపోయిన గిన్నెలు కానీ మనము ఎక్కువగా రుద్ది కడగడానికి వాడుతూ ఉంటాం కదా. అలా వాడినప్పుడు ఇది ఒక్కొక్కసారి చేతికి అనేది గుచ్చుకుపోతూ ఉంటుంది. ఇది ఎక్కువగా వాడటం వల్ల అరిగిపోతూ ఉంటుంది కదా, అరిగినప్పుడు ఎక్కువగా గుచ్చుకుపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఇందులో ఏదైనా సరే మనం వాడినప్పుడు ఫుడ్ పార్టికల్స్ కూడా ఉండిపోతాయి. తర్వాత అందులో బ్యాక్టీరియా కూడా ఉండిపోతుంది. కాబట్టి ఇలా మళ్ళీ అదే పీచుతో కనుక మనము గిన్నెలు కనుక తోమినట్లయితే వాటి మీద బ్యాక్టీరియా ఉండిపోతుంది కదా, అది మన హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి ఈ స్టీల్ పీచుని మనము నెలకు ఒకసారైనా సరే చేంజ్ చేసుకోవాలండి. తప్పనిసరిగా కొత్తది వాడాల్సి ఉంటుంది. తర్వాత మనము ఇలా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఈ స్టీల్ పీచుకి మనము ఒక చాకును కానీ లేదంటే ఇలా ఒక ఫోర్కును కానీ గుచ్చి అటు ఇటు తిప్పుతూ ఒక నిమిషం పాటు కనుక ఈ పీచుని వేడి చేసినట్లయితే ఇందులో ఉండే బ్యాక్టీరియా ఇంకా మురికి జిడ్డు అంతా కూడా ఇలా పూర్తిగా వచ్చేస్తుందండి. ఇక్కడ నేను స్టవ్ మీద వేడి చేసిన తర్వాత ఫోర్కు సాయంతో ఇలాగా నేలకు వేసి పీచుని కొడుతున్నాను చూడండి. అది పూర్తిగా చల్లారిన తర్వాత మనం చేతితో కూడా ఇలా నేలకు వేసి కొట్టొచ్చు. తర్వాత అందులో ఉండేటటువంటి మురికి జిడ్డు లేదంటే ఏదైనా బ్యాక్టీరియా ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా పూర్తిగా నశిస్తాయండి. ఇక్కడ చూడండి, మన కంటికి కనపడకుండా ఎంత డస్ట్ అనేది పీచు నుండి వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. ఇలా వారంలో రెండు సార్లుగా ఇలా చేసినట్లయితే ఇలా స్టీల్ పీచులో ఉండేటటువంటి బ్యాక్టీరియా నశించడమే కాకుండా మన చేతులు కూడా ఎలాంటి హాని లేకుండా గుచ్చుకోకుండా పీచు అనేది రెడీ చేసుకోవచ్చండి. ఈ పీచు అనేది మనము వారానికి ఒకసారి చేంజ్ చేసుకోలేం కాబట్టి ఇలా వారంలో రెండు సార్లు కనుక చేసినట్లయితే పీచు అనేది మనకి ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా గుచ్చుకోకుండా కూడా ఉంటుందండి. వీటితో కనుక గిన్నెలు తోమినట్లయితే మనకి ఎలాంటి బ్యాక్టీరియా ఫామ్ అవుదండి, మన హెల్త్ కూడా బాగుంటుంది. ఇంతేనండి వాళ్ళ వీడియో. మరిన్ని మంచి మంచి వీడియోలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video.